Hi friends, welcome to my channel. ఈ రోజుల్లో మనం ఎవరి నోట విన్నా ఒకే మాట, అదే జుట్టు రాలడం. అయితే జుట్టు రాలడం అనేది ఈ మధ్యకాలంలో పెద్ద సమస్యగా మారింది. దానికోసమైతే నేను ఇప్పుడు ఈ రెసిపీని షేర్ చేసుకోబోతున్నాను. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు తప్పకుండా చూడండి. ఇప్పుడు ఈ రెసిపీ కోసం అయితే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అది వేడయ్యాక కట్ చేసుకున్న బాదం పప్పులు వేసుకోవాలి. మీకు కావాలంటే జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు. మన దగ్గర అవేవి లేవు అనుకుంటే పల్లీల్ని కూడా వేయించుకొని వేసుకోవచ్చు. చూడండి, బాదం పప్పులు ఇలా వేగినాక పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో హాఫ్ కప్ రవ్వ వేసుకొని దానిని దోరగా వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగినాక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి ఒక పెద్ద కప్పు రాగిపిండి వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా వేయించుకున్నాక అందులోనే ఒక కప్పు ఎండు కొబ్బరి తురుము వేసి వేయించాలి. ఈ రాగిపిండిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, అలాగే కాల్షియం కూడా పుష్కలంగా ఉంటుంది. అందువల్ల ఎముకలు దృఢంగా అవుతాయి. ఈ రాగుల్లో ఐరన్ ఎక్కువగా ఉండడం వల్ల బీపీని కంట్రోల్ చేస్తుంది. రాగుల్లో యాంటీ ఆక్సిడెంట్ పుష్కలంగా ఉంటాయి, అందువల్ల వయసు తక్కువ కనబడేలా చేస్తాయి. రాగుల్లో a, b, c విటమిన్లు ఉంటాయి, దానివల్ల జీర్ణశక్తి కూడా పెరుగుతుంది. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు బెల్లం వేసి అందులో కొన్ని నీళ్లు పోసి బెల్లం కరిగేంత వరకు కలుపుతుండాలి. ఈ బెల్లం తీగ పాకం వచ్చే వరకు పాకం పట్టాలి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా తీగ పాకం రావాలి. ఇలా వచ్చినాక అందులోనే కొంచెం యాలకుల పొడి వేసి అంతా కలపాలి. తర్వాత మనం ముందుగా వేయించిన రాగిపిండి రవ్వ కూడా వేసి ఉండలు కట్టకుండా అంతా కలపాలి. ఇలా కలిపినాక అందులోనే కొంచెం నెయ్యి వేసి కలపాలి. ఇలా మనం నెయ్యిని ఎక్కువగా వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటాయి. అలాగే అందులోనే మనం ముందుగా వేయించిన బాదం పప్పులు వేసి కలపాలి. ఇది గోరువెచ్చగా అయ్యాక ఉండలు కట్టుకోవాలి. ఉండలు కట్టేటప్పుడు కొన్ని పాలు పోసుకొని ఉండలు కట్టుకోవాలి. ఇలా పాలు పోయడం వల్ల సాఫ్ట్గా ఉంటాయి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా లడ్డూల్లాగా కట్టుకోవాలి. ఈ లడ్డూను రోజు ఒకటి తినడం వల్ల జుట్టు రాలడం అయితే తగ్గుతుంది. అలాగే వాటర్ కూడా ఎక్కువ తాగాలి. నేనైతే రోజు ఇలా చేయడం వల్ల నాకైతే hair fall control అయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.